బుల్లితెర నటి Maheshwari ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. పెళ్లినాటి ప్రమాణాలు అనే సీరియల్తో బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమై ఆ తర్వాత శశిరేఖ పరిణయం, vadhinamma వంటి సీరియల్స్ నటించింది. vadhinamma సీరియల్ Maheshwari కి మంచి గుర్తింపుని తెచ్చిపెట్టింది. రీసెంట్గానే nindunurellasavasam సీరియల్లో నటించి సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన తర్వాత సీరియల్ నుంచి మధ్యలోనే తప్పుకున్నారు Maheshwari. తన మ్యాటర్నిటీ శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూనే ఉన్నారు. అలానే Maheshwari సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా అంటూ తన యూట్యూబ్ వీడియోస్తో ప్రేక్షకుల్ని బాగా అలరిస్తూ ఉంటూ మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. రీసెంట్గానే Maheshwari తన రెండవ బిడ్డకి జన్మనిచ్చారు. అయితే తన బేబీ జెండర్ చెప్పకపోవడంతో అబ్బాయా అమ్మాయిని ఈరోజు ఒక క్యూటెస్ట్ వీడియోని షేర్ చేసుకుంటూ అందరికీ తెలియజేశారు. Maheshwari కి బేబీ బాయ్ పుట్టారంట, హరిణికి తమ్ముడు దొరికేశాడు అంటూ ఒక క్యూట్ పోస్ట్ని షేర్ చేసుకోవడంతో ఆ పోస్ట్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. Maheshwari కి మగబిడ్డ పుట్టినందుకు అందరూ కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు.